శ్రీమాత్రే నమః. ఈరోజు జ్యోతిష్యంలో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మనం తెలుసుకుందాం. ఏమిటంటే అది ప్రతి ఒక్క జాతకానికి కూడా కావాల్సిన విషయం ఏంటంటే, ఒకటి date of birth, time of birth, place of birth. ఈ డేట్ ఆఫ్ బర్త్ అంటే ఆ రోజుని అనేది నిర్ణయించడం ద్వారా, ఆ రోజు అనేది తెలుసుకోవడం ద్వారా ఆ రోజు మనకు ఆ నవగ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ఈ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మనకు తెలుస్తుంది. మరి టైం ద్వారా ఏం తెలుస్తుంది అంటే, ఈ టైం ద్వారా మనకు లగ్నం అనేది, ఆ నక్షత్రం ఏ టైం వరకు ఏ టైం వరకు ఉంటుంది, ఎక్కడి నుంచి ఏ టైం ఎండ్ అవుతుంది, ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది మనకు కంప్లీట్గా తెలియడం ద్వారా మనకు నక్షత్రం తెలుస్తుంది. నక్షత్రం తెలియడం ద్వారా మనకు ఏ రాశిలో జన్మించామో మనం పర్టికులర్గా దీని ద్వారా మనకు అర్థమవుతుంది అనమాట. దీని ద్వారా టైం ద్వారా మనకు ఈ విధంగా హెల్ప్ఫుల్ అవుతుంది. మరి ప్లేస్, ఎంతోమంది పుడుతూ ఉంటారు రోజుకు, లక్షలలో వేలల్లో కోట్లలో పుడుతూ ఉంటారు రోజుకు. మరి ఇక్కడ పుడతారు, అమెరికాలో పుడతారు. మరి దీన్ని ఎలా డిఫరెంట్ ఆ జాతకం ఎలా ఏర్పడుతుంది? ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్, ఒక 10 కిలోమీటర్స్ అవతల పుట్టిన వారికి ఏ విధంగా అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ద్వారా మనకు ఈ ప్రదేశం అనేది ఒక ప్రదేశానికి ఒక లాంగిట్యూడ్ ఒక లాటిట్యూడ్ ఉంటుందన్నమాట. దాని ద్వారా మనకు ఆ లగ్నం అది కూడా మళ్ళీ లగ్నానికి తీసుకెళ్ళిపోతుంది. ఈ మూడు అనేది కంపల్సరీ మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. మరి ఈ రోజులలో సిజేరియన్ ఆపరేషన్స్ ఎట్లా అంటే ఆపరేషన్స్ ఎక్కువైపోయినాయి. దాని ద్వారా ఏమైపోతుంది అంటే జాతకాన్ని మనం నిర్ణయించుకొని మనమంతల మనమే క్రియేట్ చేసుకున్నట్టు ఉంటుంది, సెట్ చేసుకున్నట్టు ఉంటుంది. అలా చేసుకోవడం ద్వారా ఆ జాతకునికి జీవితాంతం కూడా జాతకం అనేది సరిగ్గా ఏర్పడదు. దాని ద్వారా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. మనం ఎప్పుడైనా సరే ఈ సిజేరియన్కు ఎంకరేజ్ చేయకూడదు, నార్మల్ బర్త్కే ఎంకరేజ్ చేయాలి. దాని ద్వారా జాతకం అనేది పర్ఫెక్ట్గా ఏర్పడుతుంది. మీరు చాలామంది అడుగుతుంటారు మంచి రోజు మంచి రోజు అనేది. ఎక్కడ కూడా మంచి రోజు అడగకండి. వైద్యో నారాయణ హరిహి అంటే మనకు ఆ డాక్టరే స్వయంగా నారాయణతో సమానం, అంటే భగవంతునితో సమానం. ఎక్కడికి వెళ్ళినా మీరు చెప్పాల్సిన విషయం ఏమిటంటే, తల్లి బిడ్డ క్షేమం ఉన్నప్పుడు మీ సమయం మీరే చూసుకొని చేయండి. కానీ ఆ చేసిన సమయం అనేది మాకు పర్ఫెక్ట్గా ఇవ్వండి అని మాత్రమే చెప్పాలి. ఎక్కడ కూడా రోజు కానీ, తిథి కానీ, వారం కానీ చూసుకొని మీరు ఆపరేషన్స్ చేయించారంటే మాత్రము దాని ద్వారా అటు తల్లికి ఇబ్బంది అవుతుంది ఆరోగ్యపరంగా, మరియు పుట్టే బిడ్డకు కూడా జాతకం అనేది సరిగ్గా ఏర్పడదు. దాని వలన ఎప్పటికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. శుభం భూయాత్.